రాష్ట్ర విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డిపై బీజేపీ పార్టీ సీనియర్ నాయకుడు kolan shanker reddy చేసిన అనుచిత వ్యాఖ్యలను బాలాపూర్ గ్రామ బీఆర్ఎస్ పార్టీ నాయకులు తీవ్రంగా ఖండించారు. వార్డు మెంబర్ కూడా పనికిరాని నువ్వు సీనియర్ నాయకుడు అని చెప్పుకునే నువ్వు మంత్రిపై వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. కేవలం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధికే 200 కోట్లు, మిషన్ భగీరథ పైప్లైన్కు 200 కోట్లు, రోడ్లకు 138 కోట్లు, చెరువుల సుందరీకరణకు 50 కోట్లు తెచ్చిన ఘనత మంత్రిదని తెలుసుకుని మాట్లాడాలని హెచ్చరించారు. మంత్రిపై ఏకవచనంగా మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకుని బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేని ఎడల ఇంటి వద్ద ధర్నా చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బడంగ్పేట్ మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు గుండు రఘునందనాచారి, బాలాపూర్ బీఆర్ఎస్ సీనియర్ నాయకులు Vangeti Lakshma Reddy, Kallem Yellareddy, Badangpet municipal corporation TRS party అధ్యక్షులు రామిడి రామిరెడ్డి, అత్తాపురం శ్రీనివాసరెడ్డి, చిగురింత నరసింహారెడ్డి, శ్రీనివాసరెడ్డి, బడంగ్పేట్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ ఉపాధ్యక్షులు తిమ్మని గిరీష్, కొప్పుల రాజు, జూకాంటి సురేష్ గౌడ్, అరవింద్ గౌడ్, కోటగిరి మురళి, తులసిరామ్, రితున్ రెడ్డి, గోపాల్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
సబితా మేడం గారిని విమర్శించాలంటే నీ స్థాయి తగదు శంకర్రెడ్డి. మీరు చెప్తున్నాం, బాలాపూర్ బీఆర్ఎస్ పార్టీ సభ్యులం మేము చెప్తున్నాము. నీ బతుకు నీదేందో నీ బతుకేందో అందరికి తెలియదు. బాలాపూర్ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ అందరికి ఉన్నటువంటి మహేశ్వరం నియోజకవర్గ ప్రజలకు తెలియదా? బీజేపీ పార్టీలో మీకు తెలియదా? ఒక వార్డు మెంబర్ స్థాయికి తెలియని మినిస్టర్ మీద ఉన్నటువంటి అది చేసినావు ఇది చేసినావు ఉన్నటువంటి వాస్తే వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి మహేశ్వరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్నటువంటి మహిళా మంత్రిని నువ్వు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నావు? ఎలక్షన్స్ వస్తుందని అని చెప్పేసి ఉన్నటువంటి ప్యాకేజీ బ్యాగుల గురించా నువ్వు ఉన్నటువంటి లేక ఉన్నటువంటి టికెట్ ఆశించి ఉన్నటువంటి ఏమో ఉద్ధరించకు గురించి మాట్లాడుతున్నావా? మంత్రివర్గం విమర్శించాలంటే చాలా ఆలోచన చేయాలి మీరు.
నిన్న గౌరవ శంకర్రెడ్డి గారు సింగిల్ విండో చైర్మన్ అని చెప్పుకునే బీజేపీ నాయకుడు శంకర్రెడ్డి గారు నిన్న సబితా ఇంద్రారెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. నిజంగా శంకర్రెడ్డి గారు, నువ్వు ఒక వార్డు మెంబర్కు ఎక్కువ, ఒక కార్పొరేటర్కు తక్కువ. నీ స్థాయి అది. నీ స్థాయికి మించినటువంటి మాట్లాడినటువంటి మాటలను మేము బాలాపూర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పెద్దల ఆధ్వర్యంలో ఈరోజు శంకర్రెడ్డి గారిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఒకసారి నువ్వేంది, నీ స్థాయి ఏంది ఒకసారి గమనించుకోవాలని కోరుతా ఉన్నా. ఈరోజు ఒక రాష్ట్ర నాయకుడు అని చెప్పుకునే నువ్వు ఈరోజు సబితా ఇంద్రారెడ్డి గారిని విమర్శించే హక్కుందాను? రాష్ట్ర స్థాయి నాయకుడివా? ఆ లక్షణాలు నీ పైన ఉన్నాయా? ఏ రోజైనా సబితా ఇంద్రారెడ్డి గారు ఏకవచనంతో ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కానీ, ఇలా రాష్ట్ర నాయకుడు మీ రాష్ట్ర అధ్యక్షుని కానీ, నిన్ను కానీ, ఈరోజు కింది స్థాయి నాయకులను కానీ గౌరవంగా మాట్లాడే సబితా ఇంద్రారెడ్డి గారిని ఈరోజు ఏకవచనంతో మీరు మాట్లాడడము చాలా తప్పు చేసిన శంకర్రెడ్డి. సబితా ఇంద్రారెడ్డి గారు ఇలా ఒక మహిళా మంత్రిగా, telangana రాష్ట్రంలోనే మొట్టమొదటి మహిళా మంత్రిగా ఈరోజు మహేశ్వరం నియోజకవర్గం నుంచి గెలుపొంది ఈరోజు ఒక మంత్రిగా పనిచేస్తా ఉంది.
ఆమె స్థాయి ఏంది, నీ స్థాయి ఏంది? ఈరోజు సిగ్గు లేదని మాట్లాడతావు, ఈరోజు ఖబర్దార్ అంటావు, ఈరోజు పబ్బం గడుపుకుంటుర్రు అంటావు. ఎవడా పబ్బం గడుపుకునేది? పైన ఎవరు ఉంటే వాళ్ళ పేరు చెప్పుకొని నువ్వు పబ్బం గడుపుకుంటావు. ఇవాళ సబితా ఇంద్రారెడ్డి గారు నా చుట్టమని చెప్పి పబ్బం గడుపుకునే వ్యక్తివి నువ్వు, ఎన్నో ఫైరవులు చేసుకున్న వ్యక్తివి నువ్వు, ఆ కుటుంబం పేరు వాడుకొని ఎన్నో పనులు చేసింది నువ్వు. ఈరోజు నీ నోటి గుండా సిగ్గు శరం పెంచుతావా? ఇలా సబితా ఇంద్రారెడ్డి సిగ్గు శరం లేదని చెప్తావా? ఖబర్దార్ శంకర్రెడ్డి చెప్తా ఉన్నాం. ఈరోజు సబితా ఇంద్రారెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీలకు వచ్చిన తర్వాత ఈ మహేశ్వరం నియోజకవర్గం కాదు, ఈ బడంగ్పేట్ కార్పొరేషన్కే సుమారు 200 కోట్ల రూపాయలు తెచ్చిన ఘనత సబితా ఇంద్రారెడ్డిది. ఇవాళ మిషన్ భగీరథకు తీసుకుంటే 200 కోట్ల రూపాయలు, ఇవాళ రోడ్లకు తీసుకుంటే 138 కోట్ల రూపాయలు, ఇవాళ చెరువుల సుందరీకరణ తీసుకుంటే సుమారు 50 కోట్ల రూపాయలు తెచ్చినటువంటి ఘనత సబితా ఇంద్రారెడ్డి గారిది. నువ్వు ఆలోచన చేసి మాట్లాడు. నువ్వేంది, నీ చరిత్ర ఏంది మా అందరికీ తెలుసు. ఇక్కడనే పుట్టినాం, ఇక్కడనే పెరిగినాం, ఇక్కడనే రాజకీయం చేస్తున్నాం. నీ చరిత్ర ఏందో మా అందరికీ తెలుసు. సబితా ఇంద్రారెడ్డి గారి గురించి అనుచిత వ్యాఖ్యలు ఏకవచనంతో సిగ్గులేదని మాట్లాడినావు, దానికి బేషరతుగా నువ్వు క్షమాపణ చెప్పాలని చెప్పి ఈరోజు మా కార్యకర్తలందరూ కూడా, ఈరోజు ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. సబితా ఇంద్రారెడ్డి గారి అభిమానులు కూడా కోరుకుంటా ఉన్నారు. బేషరతుగా ఇలా క్షమాపణ చెప్పవలసిన అవసరం ఖచ్చితంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.